Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగున్నారని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూసారు కదండి. ఇంట్లో లక్ష్మీ కళ ఉట్టిపడాలంటే ఈ విధంగా చేస్తే మాత్రం తప్పకుండా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుందండి. అది దానికోసం నేను ఏం చేస్తాను అనేది వాళ్ళ వీడియోలో ఉంటుంది. మార్నింగ్ లేచిన తర్వాత గుమ్మం ముందు అయితే ఊడ్చి ముగ్గు పెట్టుకున్నానండి. వచ్చి రాని ముగ్గులతోనే మేనేజ్ చేస్తూ ఉన్నానమాట. పర్లేదులేండి, ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడైతే పర్లేదనమాట, బాగానే వస్తుంది. ఇంకా ఇంటి ముందు అయితే చీకటిగానే ఉంటుందండి. ఎందుకంటే పైన మనకు కొంచెం వెలుతురు వచ్చినా కూడా ఇంటి గుమ్మం ముందు అయితే కొంచెం చీకటిగానే ఉంటుందన్నమాట. అంటే వెనక సైడు ఇల్లు ఉంటుంది కాబట్టి లైటింగ్ అంతా ఇక్కడికి వరకు రాదనమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా అంతా మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం ముగ్గు పెట్టుకోవాలండి. తర్వాత పెడతానమాట. గుమ్మం ముందు మాత్రమే పెట్టాను నేను. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట, మీరు చూడొచ్చు. ఇక వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల మా లాంటి వాళ్ళకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకొని దీపం అయితే వెలిగించుకున్నామండి. భలే ఉంటుందండి. ఇక్కడ దీపారాధన చేసేసుకొని మళ్ళీ ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాము. మా ఇంట్లో నిత్య దీపారాధన అయితే ఉంటుందండి. ప్రతిరోజు కూడా దీపాలు అనేది మారుస్తూ ఉంటానన్నమాట. నా దగ్గర 4-5 సెట్లు ఉంటాయన్నమాట. ప్రతిరోజు దీపాలు అయితే మారుస్తూ ఉంటాను. ఇంకా పూజ అయితే ఇంకా రోజు రెగ్యులర్గా చేసేటట్లే చేస్తాను. గురువారము కొంచెం ఎక్కువగా ఉంటుందండి పూజ అనేది. అంటే బాబాకు అభిషేకం చేసేసుకొని ఇంకా ప్రసాదాలు పెట్టుకొని అలా చేస్తూ ఉంటాం కదా, అదనమాట. ఇక్కడ తులసి కోట ఇది కొత్తదేనండి, పాతదైతే కాదు. లోపల గూడులాగా ఉంటుంది కదా, దాంట్లో దీపాలు పెట్టి పెట్టి నల్లగా అయిపోయిందనమాట, మసి పట్టింది. అది క్లీన్ చేయాలి. ఇంట్లో చూడండి అసలు ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట మా పూజ రూము. దీపాల వెలుగులో అయితే దేవుళ్ళు అయితే భలే ఉంటారండి, భలే కలకలలాడుతూ ఉంటారనమాట. ఇంకా ఈ మధ్యకాలంలో పూలు అయితే భలే తక్కువ రేటుకు వస్తున్నాయండి. కిలో 100 రూపీస్ అలా ఉంటున్నాయన్నమాట. మనకు నచ్చిన పూలు కొనేసుకొని ఇలా దేవుళ్ళని అలంకరించేసుకొని దీపాలు పెట్టేసుకొని మనస్ఫూర్తిగా సంతోషంగా పూజ చేసేసుకొని మనకి ఏమన్నా కోరికలు ఉంటే దేవుడికి విన్నవించేసుకొని, అంటే పెద్ద పెద్ద కోరికలు కాదులేండి, మనకు ఏదన్నా బాధ అనిపించినా సంతోషం అనిపించినా దేవుడి ముందు విన్నవించేసుకుంటే కనుక భలే ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే భలే ఇష్టం అనమాట. మనం పూజ చేయాలంటే మనస్ఫూర్తిగా మనకు నచ్చినట్టు మనం చేయాలండి. అదైతే నా ఒపీనియన్ అనమాట. ఏంటంటే భయపడుతూ పూజ చేసేదానికన్నా కూడా దేవుణ్ణి మనసులో నింపుకొనేసి పూజ చేస్తే గిన దాని ఫలితం అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మా ఇంటి ఇలవేల్పు అనమాట, నెమలిగుండ్ల రంగనాయక స్వామి. ఇది గిద్దలూరు దగ్గర ఉంటుందండి. మన అటు సైడ్ పల్లెలందరికీ బాగా తెలిసే ఉంటుంది, భలే ఫేమస్ అనమాట. అక్కడ ఒక గుండం కూడా ఉంటుంది. నీళ్ళు అయితే భలే ఉంటాయండి, ఎప్పుడు నీళ్ళు పడుతూనే ఉంటాయి అనమాట. కొండల్లోంచి వచ్చేసి పైనుంచి పడుతూనే ఉంటాయి అనమాట. భలే బాగుంటుంది. ఆల్రెడీ అక్కడ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉందండి. దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. మీలో ఎంతమందికి నెమలిగుండ్ల రంగనాయక స్వామి తెలుసో కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ ఫోటో ఫ్రేమ్ అయితే నేను తిరుపతిలో తీసుకొచ్చుకున్నానండి, భలే ఉంటుందన్నమాట. నా పూజ రూము అలాగే నా కిచెన్ వైట్ అండ్ వైట్ కాబట్టి నాకు ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. పూజ రూమ్ ఎప్పుడైనా కూడా వైట్ అండ్ వైట్లో ఉంటే కనుక భలే బ్యూటిఫుల్గా ఉండడమే కాకుండా మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుందండి, చాలా బాగుంటుంది. కిచెన్ అంటే ఇంకా తెలిసిందే కదండి, నాకు ఎంత ఇష్టమో మా కిచెను మా పూజ రూము. మా వారికి ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే నేను చెప్పానమాట, ఎక్కడ ఏ కలర్లు వేయించుకున్నా కూడా నాకు కిచెన్ అండ్ దేవుడి రూమ్ మాత్రం వైట్ అండ్ వైట్ కంపల్సరీ ఉండాలి అని చెప్పానమాట. ఇంకా అనుకున్నట్టుగానే అలాగే వేయించేసాం మేము. ఇంట్లో లక్ష్మీ కళ ఉట్టిపడాలంటేనండి ఈశాన్యంలో రాగి చెంబు ఒక సొల్యూషన్ అనే చెప్పొచ్చు అనమాట. చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందండి. ఇది ఏ విధంగా పెట్టుకున్నానో ఇప్పుడైతే చూసేయండి. ఆల్రెడీ మన వీడియోస్లో పెట్టాను కానీ అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను నేను. నేనైతే ఎప్పుడైతే ఏర్పాటు చేసుకుంటానో అప్పుడు మీతో కొంచెం కొంచెంగా షేర్ చేస్తాను అనమాట. ఇక్కడ ఒక చెక్క ముక్క అండి, ఇది నేను వుడ్ వర్క్ చేసేటప్పుడు ఇంత చిన్న ముక్క మిగిలితేను దీన్ని అయితే యూజ్ చేసుకుంటున్నాను. దీన్ని బాగా వాష్ చేసేసుకొని దీనిపైన పసుపు అలాగే వాటర్ వేసేసి మొత్తము తెరప లేకుండా అలికేస్తానమాట. అలకడం అంటే ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేస్తానమాట. తెరప లేకుండా అంటేనే కొంతమందికి అర్థమవుతుందో లేదో తెలియదు కానీ అంటే గ్యాప్స్ లేకుండా పసుపు అంతా ఈ విధంగా రాయాలన్నమాట. ఇది ఈశాన్యంలోనే పెట్టాలండి. ఈశాన్యంలో నేనైతే ఇంటి లోపల పెడతాను. కొంతమంది అయితే ఇంటి బయట కూడా పెట్టుకుంటూ ఉంటారంట. నాకు దాని గురించి అయితే తెలియదు. నేనైతే ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకుంటానండి. ఇక్కడైతే పసుపు మొత్తం బాగా నేను మొత్తం పూసేసాను కదా. తర్వాత బియ్యం పిండితో మనకు వచ్చిన ముగ్గు అయితే వేసేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ అష్టదళ పద్మం అయితే వేస్తున్నాను అనమాట. ఇది బియ్యం పిండి. బియ్యం పిండి లేకపోతే ముగ్గుతో కూడా వేసుకోవచ్చండి. ముగ్గు కన్నా కూడా బియ్యం పిండితో వేస్తేనే చాలా మంచిది. ఇంటి ముందు కూడా మనం ముగ్గు పెట్టాలనుకున్నా, గడపలకు పూజించుకోవాలనుకున్నా మనకు బియ్యం పిండే మంచిదండి. మా ఇంట్లో మోస్ట్లీ బియ్యం పిండి ఉంటుందండి. నేను స్టార్టింగ్లోనే బియ్యం పిండి పట్టించినప్పుడే నేను కొంచెం తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. అసలు కర్ర సరిగా పడట్లేదండి. అంటే మెత్తగా ఉంటుంది కదా బియ్యం పిండి, అందుకోసమే కర్ర అనేది సరిగా పడట్లేదు. కానీ అయినా పర్లేదులే అని చెప్పేసి అలాగే వేస్తూ ఉన్నాను. ఏమనుకోకండి, ముగ్గు అయితే ఏదో ఇలా వచ్చింది, ట్రై చేశాను కాబట్టి. తర్వాత దీనిపైన పసుపు కుంకుమ ఈ విధంగా వేసుకోవాలండి.
ఈశాన్యము అంటే మనము నార్త్ ఈస్ట్ కార్నర్ మూలకైతే నేను పెట్టుకుంటానండి. సౌత్ ఈస్ట్ కార్నర్ అయితే మనకు ఆగ్నేయ మూల వస్తుంది కదా, నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే మనకి ఈశాన్యం వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇలాంటి రాగి చెంబు ఒకటి మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని మచ్చలు లేకుండా కడిగేసుకొని ఈ విధంగా బొట్లు పెట్టేసుకొని స్వస్తిక్ గుర్తు కూడా వేసేసుకున్నానండి. దీని నిండా వాటర్ తీసుకోవాలన్నమాట. నా దగ్గర ఇలాంటివి రాగి చెంబులు అనేది మా గృహప్రవేశం ఇప్పుడు కొన్నానండి. 3-4 చెంబులు ఉన్నాయన్నమాట. ఇంకా మార్చేసి పెట్టుకుంటూ ఉంటాను నేను. ఇలా ఈశాన్యంలో రాగి చెంబు అయితే వీక్లీ వన్సే మారుస్తానులేండి. ఓపిక ఉంటే డైలీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే వీక్లీ వన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. అది ఏ రోజు పెట్టుకుంటాను అనేది చెప్తాను ఉండండి. ఇక్కడైతే ఒక ప్లేటుకు కూడా బొట్లు పెట్టేసుకొని మధ్యలో కూడా గంధం బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. ఈ ప్లేట్ అనేది మనము ఈ రాగి చెంబు పెట్టేందుకు సరిపోయేంత తీసుకోవాలన్నమాట. ఇందులో బియ్యం కూడా వేసుకోవాలండి, అందుకోసమే కొంచెం పెద్దది తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కొన్ని బియ్యం అయితే వేస్తున్నానండి. ఒక 3 సార్లు అయితే ఈ విధంగా వేస్తున్నాను అనమాట. గుప్పెడు నిండా తీసేసుకొని దీన్ని అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత రాగి చెంబులో కూడా నీళ్ళు తీసుకున్నాను. ఇక్కడండి ఈశాన్య మూల ఇక్కడ ఫస్ట్ అయితే నేను చెక్క ముక్క ఏదైతే ముగ్గు పెట్టుకున్నానో అదైతే ఈ విధంగా పెడుతున్నాను. ఈశాన్య మూలలో మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఆల్రెడీ మాప్ చేశాను కాబట్టి ఇంకా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత నేను బియ్యం పోసాను కదండి ప్లేటు, ఆ ప్లేట్ అనేది ఈ ముగ్గు మధ్యలో పెడుతున్నాను అనమాట. తర్వాత ఇందులో కూడా పసుపు, కుంకుమ, అలాగే ఒక కాయిన్ అయితే పెడతానండి. నాకైతే ఇలా ఈశాన్య మూలలో రాగి చెంబు ఏర్పాటు చేయడం వల్ల నాకైతే ఎంత పాజిటివ్గా ఉంటుందోనండి. నాకైతే భలే హ్యాపీగా ఉంటుంది. అలా చూడంగానే ఏదో ఒక వైబ్రేషన్ వచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది అనమాట. తర్వాత రాగి చెంబు నిండా నీళ్లు తీసేసుకొని ఈ విధంగా స్వస్తిక్ అనేది మనకు ఎదురుగా కనిపించేలాగా మనము చెంబు అనేది ఏర్పాటు చేసుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే కుంకుమ, అక్షింతలు, గంధము, అలాగే 1 రూపీ కాయిన్ 1 రూపీ అనే కాదు, ఒక కాయిన్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని తర్వాత పూలు అనేది ఏర్పాటు చేసుకోవాలన్నమాట. చెంబులో ఒక పువ్వు అయితే పెట్టాను. తర్వాత 4 కార్నర్స్లో కూడా 4 పూలు అనేది పెట్టుకోవాలి. తర్వాత మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకోవాలండి. ఈశాన్యం అంటే జలస్థానం కదండి. మనకు ఇంట్లో నిండుకుండలాగా ఎప్పుడూ లక్ష్మీ కళ ఉట్టిపడేలాగా ఉండాలని చెప్పేసి అమ్మకైతే దండం పెట్టేసుకొని మనమైతే ఇలా ఏర్పాటు చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. చాలా మానసిక ప్రశాంతతను ఇస్తుందన్నమాట. నాకైతే భలే ఇష్టం ఇలా ఏర్పాటు చేసుకోవడము. తర్వాత ఇంకోటి నేను పాటించే రెమెడీ ఏంటంటే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తీసేయాలంటే ఇలా ఒక గ్లాస్లో నేను లెమన్ అయితే వేసేసి పెట్టుకుంటానండి. ఇది కూడా వీక్లీ వన్స్ మారుస్తూ ఉంటానన్నమాట. ఇలాగైతే చేస్తూ ఉంటానండి. ఇంకా ఇప్పుడు మార్నింగ్ నేను షేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, పోహా చేస్తున్నానండి.
అటుకుల ఉప్మా అనమాట. బొరుగుల ఉగ్గాని లాగానే అటుకులతో కూడా చేస్తారు, భలే బాగుంటుంది. అందుకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. అటుకులు అయితే నేను 2-3 సార్లు వాష్ చేశానండి. అందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా తర్వాత అలా పెట్టేస్తే ముందే వాష్ చేసాం కాబట్టి ఆ వెట్టుకే మనకు అటుకులన్నీ బాగా నానిపోతాయి. దీనికి మాత్రం అటుకులు ఉప్మాకు మాత్రము కొంచెం లావు ఉన్న అటుకులు మాత్రమే తీసుకోండి. పల్చగా ఉండే అటుకులు తీసుకుంటే మాత్రము అది అటుకుల ఉప్మా లాగా వదిలేసి అది కిచిడి అయిపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం దుడ్డు అటుకులు తీసేసుకుంటే సరిపోతుంది. మొన్న మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు కామెంట్ పెట్టారండి, ఏంటంటే అక్క కిచెన్లో ఇన్ని మనీ ప్లాంట్స్ పెట్టావు, ఆ వేడికి మనీ ప్లాంట్స్ ఏమీ కావా, అవి పోవా అని చెప్పేసి అడిగిందండి. అవి పోవమ్మా, అలాగే మంచిగా వస్తున్నాయి కూడా నాకైతే. కాకపోతే స్టవ్కి కొంచెం దూరం ఉంటాయన్నమాట. డైరెక్ట్గా మనకు స్టవ్ వేడి అనేది తగలకుండా కొంచెం దూరం పెట్టాను. వీడియోలో అలాగ కనిపిస్తుంది కానీ మీకు దగ్గరగా కొంచెం దూరమే ఉంటుందన్నమాట. బాగా గ్రో కూడా అవుతున్నాయండి, చాలా బాగా వస్తుందన్నమాట. వాటర్లోనే పెట్టాను అనమాట. వాటర్ అనేది 15-20 డేస్కి ఒకసారి మారుస్తూ ఉంటాను. వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి వన్స్ కానీ ప్లాంట్స్ అన్నీ నీట్గా కడిగేస్తానండి. అది కాక డైరెక్ట్ సన్లైట్ మా ఇంట్లో వస్తుంది కాబట్టి ఆ వేడికి కూడా నాకు ప్లాంట్లు అనేది బాగా గ్రో అవుతున్నాయి అన్నమాట. ఇంకా అటుకుల పోహా చేయడం ఎలాగనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఒక బుజ్జి కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నా, అందులో ఆయిల్ అయితే వేసానండి. ఇంకా కిచెన్లో ఉన్నంతసేపు ఏదో ఒకటి సర్దడం అలవాటే కదా, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి అది అలవాటే అనమాట, అది పోదు. చూడండి అటుకులు అయితే ఎంత బాగా నానాయో. ఒక 2-3 సార్లు వాష్ చేసి ఇంకా అందులో వాటర్ గట్రా ఏమి యాడ్ చేయకుండా అలా పక్కన పెట్టామనుకోండి, ఆ తేమకే నానిపోతాయి అన్నమాట. ఇంకా ఆల్రెడీ నేను కడాయిలో ఆయిల్ అయితే వేసాను కదా, ఈ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది అనమాట. తర్వాత పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేశాను. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత బఠానీ కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల బఠానీ అనేది త్వరగా మెత్తబడుతుందనమాట. ఈ మధ్య ప్రతి వంటలో నేను ఎక్కువగా యూజ్ చేసే ఐటమ్ ఏంటంటే బఠానీ. కొంచెం పసుపు కూడా యాడ్ చేశానండి. ఈ సీజన్లో పచ్చి బఠానీలు ఎక్కువ దొరుకుతాయండి, అది కూడా ఫ్రెష్ బఠానీ అనమాట. మాకు చాలా చాలా ఇష్టము. నార్త్లో ఉండొచ్చాం కదా, నార్త్లో ఈ సీజన్లో అయితే పిచ్చగా దొరుకుతాయండి. 20 రూపీస్కి అలా దొరుకుతాయి అనమాట కిలో. ఇక్కడైతే ఒక 15 రూపీస్ అలా, 50 రూపీస్ అలాగ ఉన్నాయన్నమాట. ఆ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న అటుకులు అయితే యాడ్ చేశానండి. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను టమాటో అయితే యాడ్ చేయలేదు, నిమ్మరసం మాత్రం యాడ్ చేస్తాను. చూడండి బాగా మిక్స్ చేసిన తర్వాత నిమ్మరసం అయితే పిండేస్తున్నాను. ఒకవేళ నిమ్మరసం కావాలనుకుంటే పిండుకోండి, లేకపోతే స్కిప్ చేసినా కూడా నో ప్రాబ్లం అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ ఒక హాఫ్ లెమన్ వరకు తీసుకున్నానండి. దీన్ని బాగా పిండేసుకొని తర్వాత పప్పుల పొడి యాడ్ చేస్తున్నానండి. మొన్న వీడియోలో షేర్ చేశానమాట. ఇది ఉగ్గానీలోకి ఎక్కువగా యూజ్ చేస్తుంటాము, పొడి కూరల్లో కూడా ఎక్కువగా యూజ్ చేస్తుంటాం అనమాట. ఈజీ సింపుల్ చేసుకోవచ్చు అనమాట. ఈ పొడి ఎలా చేయాలనేది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఆ పప్పుల పొడి కూడా కొంచెం యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా కొత్తిమీర ఉంది కానీ నేను యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట. ఆల్రెడీ రైస్ కూడా అయిపోయిందండి. దీన్ని చల్లారబెట్టేస్తున్నాను.
పులిహోర పౌడర్ ఉందండి, అది కలిపేసి పంపించేసాను అనమాట. లెవ్వంగానే ఒక రైస్ కడిగి పెట్టేసుకొని, పాలుంటే పాలు పెట్టేసుకొని ఇవన్నీ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లలంతా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి ఫ్రైడ్ రైస్ చేస్తున్నానమాట. చద్దన్నంతో ఫ్రైడ్ రైస్. నిన్న చేసిన అన్నము ఎందుకో పిల్లలు ఎక్కువ తినలేదనమాట, ఇంకా అది మిగిలిపోయింది. మిగిలిపోతే దాన్ని ఇంకా అలాగా పచ్చడి వేసుకొని కానీ ఏదైనా పప్పు వేసుకొని తినడం కన్నా కూడా ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసుకొని తిన్నామనుకోండి బాగుంటుంది. ఇంకా కర్రీతో అవసరం లేకుండా భలే బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టము. అది కాక ఈ సీజన్లో వెజిటబుల్స్ పిచ్చిగా దొరుకుతాయండి, మనకి ఇష్టం వచ్చిన వెజిటబుల్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ చేయడం కోసం అని చెప్పేసి ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇంకా జీలకర్ర మాత్రమే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంక ఇందులో పోపు సామాన్లు ఏం అక్కర్లేదు, ఓన్లీ జీలకర్ర యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఉంటే గిన అల్లము ప్లస్ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, దాన్ని కూడా సన్నగా చాప్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. నాకు రైస్ అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చిందనమాట ఆ విషయం. ఇలా మర్చిపోతూ ఉంటాం కదండి, మీరు కూడా ఇంతేనా అలాగేనా? ఈ మధ్య మతిమరుపు ఎక్కువైందండి నాకు. చూడండి, తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బాగా అంటే ఎక్కువ కలర్ రానవసరం లేదండి, ఫ్రైడ్ రైస్కి కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటాయి అనమాట వేసిన వెజిటబుల్స్ అన్నీ. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే beans, green peas. Green peas మాత్రం అది కామన్ ఐటమ్ అనమాట, అది వేసాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆలు కూడా వేసానండి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని, పసుపు యాడ్ చేయనక్కర్లేదండి, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం త్వరగా మెత్తబడతాయి అనమాట మనం వేసిన వెజిటబుల్స్. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందిలేండి, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచేసామనుకోండి, ఆవిరికి మొత్తం బాగా మెత్తబడతాయి అన్నమాట. చూడండి ఎన్ని రకాల వెజిటబుల్స్ వేసాను. ఇలా డైలీ మనము ఇన్ని వెజిటబుల్స్ తింటుంటే మన హెల్త్ మాత్రము బాగా ఉంటుందండి అసలు, అవునా కదా చెప్పండి. చూడండి ఇది బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొన్ని మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ మసాలాస్ ఇంట్లో రెగ్యులర్గా మనం వాడేటిలేండి. సాంబార్ మసాలా అనమాట, సాంబార్ పౌడరు. నేనైతే ఇంట్లో ఏ మసాలా ఉంటే ఆ మసాలా వేసేసి చేస్తూ ఉంటాను, టేస్ట్ అయితే భలే ఉంటుందండి. కొంతమంది అయితే నవ్వుతారేమో, ఇదేంటి విజయ ఇలా చేస్తున్నావు అని చెప్పేసి. తర్వాత కొంచెం సబ్జీ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను అనమాట.
ఈ మసాలా ఖచ్చితంగా యాడ్ చేయాలా విజయ అంటే ఏం అక్కర్లేదండి. మన ఇంట్లో ఏదో ఒక మసాలా అయితే ఉంటుంది కదా, ఏది లేకపోతే కానీ ధనియా పౌడర్ ఉంటుంది కదా, ధనియా పౌడర్ వేసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా వేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా వండి పెట్టుకున్న రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే సద్దన్నం ఉంది కాబట్టి సద్దన్నం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. నేను సద్దన్నాన్ని ముందే పొడి పొడిలాగా నలిపేశానండి. ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకో ఈరోజు వెదరు మనకు తెలుసు కదా, చల్లగా ఉంది హైదరాబాద్లో. చల్లగా సద్దన్నం తినేదానికన్నా కూడా కొంచెం వెచ్చగా ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసుకొని తింటే బాగుంటుంది కదా. ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజు థర్స్డే అండి. థర్స్డే నేను అస్సలు ఎంత ఇదిగానో నాన్ వెజ్ అస్సలు not allowed అనమాట. పెళ్ళి కాకముందు నుంచి కూడా నాకు థర్స్డే నాన్ వెజ్ అనేది తినను, అదే అలవాటైందనమాట. పెళ్ళైన తర్వాత కూడా ఇంట్లో కూడా రానివ్వను. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి. ఈ ఫ్రైడ్ రైస్కి పెప్పర్ పౌడర్ కంపల్సరీ యాడ్ చేసుకోండి, భలే ఉంటుందండి టేస్ట్ అయితే. నిన్న వీడియోలో అయితే ఒకరిద్దరు కామెంట్ పెట్టారండి, మీ వాయిస్ భలే ఉందండి అని చెప్పారండి. భలే హ్యాపీగా ఉందన్నమాట నాకు. బడబడ బడబడ వాగేస్తుంటాను కదా, నా వాయిస్ని కూడా నచ్చే వాళ్ళు ఉన్నారు కొంతమంది అని చెప్పేసి అనిపించింది. భలే హ్యాపీగా ఉంటుందండి ఇలాంటి పొగడ్తలు వింటూ ఉంటే. తర్వాత లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేస్తున్నాను. లెమన్ కూడా యాడ్ చేసుకోండి, వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ వెనిగర్ కన్నా కూడా లెమన్ అనేది బాగుంటుందండి. ఇది న్యాచురల్ కదా, అందుకోసం అనమాట. లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకొనేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. సింపుల్ కదండి, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ ఫ్రైడ్ రైస్కి ఏమేమి వేస్తారో ఏమేమి వేస్తారో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటామన్నమాట. ఆ హోటల్లో దొరికి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికే ఫ్రైడ్ రైస్ కన్నా కూడా ఈ ఫ్రైడ్ రైస్ ఇంచుమించు 100 రెట్లు బెస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది చూడండి, వేడివేడిగా పొగలు వచ్చేస్తుంది. ఇలా లాగేచేసినామంటే అద్దరిపోతూ నిజంగానే చాలా బాగుంటుందండి. పైన చివరిగా ఇంకొంచెం కొత్తిమీర మిగిలితే దాన్ని కూడా వేసేసాను అనమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే చద్దన్నంతో కొత్తగా ఫ్రైడ్ రైస్. కొత్తగా ఏం కాదులేండి, నేను రెగ్యులర్గా చేసేదే, మీకైతే కొత్తగా నేను ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఏం పని లేదండి. ఏం పని లేకపోతే మనం ఊకోం కదా. నిన్న మార్కెట్కి వెళ్ళేసి మటర్ తీసుకొచ్చాను అనమాట. పచ్చి బఠానీలు ఇందాక చూపించాను కదా, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మనకైతే ఇప్పుడు రెగ్యులర్గా స్టాక్ ఉండాలన్నమాట ఈ మటర్. దాన్ని ఒలిచేసి పెడుతూ ఉన్నాను. నిన్న మార్కెట్లో చాలా బాగున్నాయండి, కందికాయలు కూడా భలే ఉన్నాయన్నమాట. కందికాయలు కూడా తెచ్చుకున్నా. ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా ఇలా ఒలిచేసుకొని పక్కన పెట్టేస్తూ ఉంటానన్నమాట నేను. అంటే హడావుడి లేకుండా ముందే పని అనేది ముందే సగం చేసి పెట్టుకుంటాను అనమాట.
ఇలా మీరు కూడా చేసి పెట్టుకుంటారండి. కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా బఠానీలు ఒలిచేసిన తర్వాత ఆ చెత్త అంతా ఉంటుంది కదా, దాన్ని తీసి పక్కన పెట్టేశాను. ఆ చెట్లకు వేసేసుకుందాము. ఇంక ఈ బఠానీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నిన్న కందికాయలు కొంటేనండి ఎంత బాగొచ్చాయో, వాటిని కూడా చూపిస్తానులేండి. మొన్న తీసుకొస్తే మొన్న ఒక రోజు నేను కర్రీ చేశాను కదా, ఆ కర్రీ రెసిపీ మీతో షేర్ చేశానండి. మళ్ళీ ఈరోజు తీసుకొచ్చాను అనమాట. ఈ కందికాయలు మా సైడ్ ఉడకబెట్టుకుని తింటామండి, ఎంత బాగుంటాయో. అది గుర్తొచ్చేస్తానే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. కాకపోతే ఈ హైదరాబాద్లో అనపకాయలు కందికాయలు దొరకడం అంటే, కందికాయలు పర్లేదు బాగానే దొరుకుతున్నాయి, కానీ అనపకాయలు అస్సలు దొరకట్లేదండి. నాకేమో అనపకాయలు అంటే ఇష్టము, కానీ తప్పదు కదా. భలే పప్పు అయితే భలే ముదిరిందండి. ఇవన్నీ కూడా నేను ముదిరిన పప్పు ముదిరిన కాయలన్నీ తీసి పక్కన పెట్టేసుకొని బాయిల్ చేసుకుంటాను. ఇంకా మిగతా కాయలు అయితే చేసుకొనేసి ఇంకా అవి కూర చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానమాట. ఇవన్నీ ఏరేసి ఇంకా నేను పక్కన పెట్టుకుంటానండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.